హనుమకొండ జిల్లా బీజేపీ కార్యాలయం దగ్గర ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా హనుమకొండకు వచ్చిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి కలిశారు. వరంగల్ జిల్లా అభివృద్ధికి సహకరించాలని కిషన్ రెడ్డికి వినతి పత్రం అందించారు. స్మార్ట్ సిటీ పనులకు నిధులు కేటాయించాలని, పెండింగ్లో ఉన్న బిల్లులను వెంటనే విడుదల చేయాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి కోరారు.
చాలా వెనుకబడి పడిపోవడం జరిగిందనేది మనందరికీ తెలిసిన విషయమే. గత 2 సంవత్సరాలకెళ్ళి కూడా 3 సంవత్సరాలకెళ్ళి కూడా నేను చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి చేస్తున్న దాని మీద అదనంగా కిషన్ రెడ్డి గారిని మంత్రివర్యులని వరంగల్ జిల్లాకు నిధులు కేటాయించమని, స్మార్ట్ సిటీలో రావాల్సిన నిధులని కానివ్వండి, 1000 స్తంభాల గుడికి అదనంగా ఇంకొక 50 కోట్ల రూపాయలు కానివ్వండి, పట్టణానికి సంబంధించినటువంటి స్కీమ్స్లలో పెండింగ్లో ఉన్నటువంటి వాటిని కానివ్వండి, అభివృద్ధికి అర్జెంటుగా ఇవ్వటానికి, అదేవిధంగా కాజీపేట బస్టాండ్ కూడా మీకు తెలిసిన విషయమే, అది మన ఇన్స్పెక్షన్ అయిపోయింది, దాని మీద త్వరలో రాబోతున్నది. అలాంటివి అన్నిటి కూడా సెంట్రల్కి సంబంధించినటువంటి తక్షణం వచ్చేటట్టు విధంగా మీరు శ్రద్ధ తీసుకోవాలని చెప్పి వారికి రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది.